తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో ఒక ప్రైవేట్ విద్యా సంస్థలో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి జేమ్స్ అనే దళిత విద్యార్థి పైన అదే కాలేజీలో చదువుతున్నటువంటి అగ్రకులాలకు చెందినటువంటి జూనియర్ విద్యార్థులు ఆ జేమ్స్ అనేటువంటి విద్యార్థిని పదే పదే కులం పేరుతో దూషించడంతో దానికి మనస్తాపం చెందినటువంటి ఆ జేమ్స్ అనేటువంటి విద్యార్థి ఆ జూనియర్ విద్యార్థులైన అగ్రకులాలకు చెందినటువంటి వారిని ప్రశ్నించినందుకు వారు ఆ జేమ్స్ అనేటువంటి విద్యార్థిని చాలా తీవ్రంగా కొట్టి గాయపరిచి, అంతేకాకుండా ఒక ప్రైవేటు వాహనంలో తీసుకెళ్ళి దాదాపు రెండు రోజుల పాటు నిర్బంధించి చిత్రహింసలు గురి చేయడం జరిగింది. అంతేకాకుండా చాలా నీచాతి నీచమైనటువంటి పద్ధతిలో అతని యొక్క నోటిలో మూత్రం పోసి చిత్రహింసలు గురి చేయడం జరిగింది. ఈ సంఘటన సభ్య సమాజంలో దళిత దళిత ఇతర కులాలు మానవీయ కోణంలో చూస్తే చాలా సిగ్గుచేటున్నటువంటి సంఘటన కనిపిస్తుంది. కాబట్టి ఈ సంఘటన పైన ఈరోజు తహసీల్దార్ గారికి, డక్కిలి మండల తహసీల్దార్ గారికి ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ తిరుపతి జిల్లా కలెక్టరు, అదేవిధంగా ఎస్పీ గారు వెంటనే స్పందించి ఇలాంటి దుర్మార్గమైన సంఘటనలకు పాల్పడేటువంటి వారిని, వారు ఎంతటి వారైనా, ఏ రాజకీయ పార్టీకి చెందిన వారైనా కూడా ఉపేక్షించకుండా వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఇలాంటి మళ్ళా పునరావృతం కాకుండా విద్యా సంస్థలు భ్రష్టు పట్టకుండా ఉండేదానికి ఎస్పీ గారు, కలెక్టర్ గారు వెంటనే స్పందించి చర్యలు చేపట్టాలి. ఈ సంఘటన పైన కూడా ఒక కమిటీ వేసి ఆ సంఘటన పాల్పడినటువంటి వాళ్ళపైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా నమోదు చేయాలని చెప్పేసి కూడా మేము ప్రజా సంఘాల ఐక్యవేదిక తరఫున కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.